గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 23వ శ్లోకం. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బాహు బాహూరుపాదం బాహూదరం బాహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోకాః ప్రవ్యధితాస్తదాహం. శ్లోకమంతా కూడా బాహు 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 అని స్తుతిస్తూ ఉన్నారు అర్జునుడు వారు. ఎవరండి నిజమైన బాహుబలి అంటే కృష్ణ పరమాత్ముడే. హే మహాబాహో, అసంఖ్యాకములైన వక్త్రములను, నేత్రములను, చేతులను, ఊరువులను, పాదములను, ఉదరములను, కోరలను కలిగిన నీ అతి భయంకరమైన రూపమును చూసి అందరూ భయకంపితులగుచున్నారు. నేను కూడా భయంతో వణికిపోవుచున్నాను. పాపం అర్జునుడు అప్పటి వరకు అందమైన ముఖాలను చూశాడు. మనుషుల మధ్య తిరిగేవాడు, అందరూ మనుషులే కనిపించేవారు. వాళ్ళందరినీ చూడటం అలవాటైంది. వాళ్ళందరిలోకి కృష్ణ పరమాత్మ ఇంకా అందగాడు. కృష్ణుడు ఎవరంటే బృందావన చంద్రుడు. ఆయన ముఖాన్ని తుమ్మెదలు కూడా ఆడటానికి వచ్చి అలా దర్శిస్తూ ఉండేవట. ఏహ ఎగురుకుంటూ ఏ పద్మంలోకో పుష్పంలోకో పోవాలి అనే ఆలోచనలు కూడా లేకుండా ఆ స్వామి ముఖబింబం ముందు తుమ్మెదలాడుతూ ఉండేవట. భాగవతంలో వర్ణించి ఉంటుంది. అలాంటి కృష్ణ పరమాత్మను దర్శించి ఆ స్వామితో స్నేహము చేసి స్వామితో ఉండేవాడు. అంటే ఏమిటంటే ఒక భావనకి అలవాటు పడిపోయింది అర్జునుడు మనసు, అలా ఫిక్స్ అయిపోయింది. కృష్ణుడు అంటే ఏమిటి? ఒక మంచి ఫ్లూటు ఊదుకుంటూ చక్కగా అందంగా తయారై మంచి గంధం రాసుకొని కస్తూరి తిలకం పెట్టుకొని తల మీద నెమలి పింఛం పెట్టుకొని ఆకాశంలో చందమామ ఎప్పుడొచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నా కళ్ళ ముందే కోటి చందమామలకు కూడా అలాగా సరితూగని రూపము బృందావన చంద్రుడిది. కోటి చందమామలు వచ్చినా ఈ బృందావన చంద్రుడి కాంతి ముందు దిగదోడిపోయి ఆ విధమైన ఒక భావన, ఆ విధమైన ఒక ఆ అందచందాలని చూసి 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 అర్జునుడు ఫిక్స్ అయిపోయినాడు. ఇప్పుడు ఏమన్నా అంత విరుద్ధంగా కనపడుతుంది. ఆ కృష్ణయ్య మొత్తం అంతా విశ్వం వ్యాపించి ఉన్నాడు. పెద్ద పెద్ద కోరలు కనబడుతున్నాయంట, పెద్ద పెద్ద దంతాలు కనబడుతున్నాయంట, రకరకాల చేతులు, పాదాలు, ఊరువులు అంటే తొడలు, రకరకాల ముఖాలు అన్నీ కనపడుతున్నాయట ఆయనలోనే. భయపడిపోతున్నాడు అర్జునుడు. అర్ధరాత్రి హారర్ సినిమా చూస్తే ఎలా ఉంటుందో చెప్పండి. అది కూడా చీకట్లో ఒంటరిగా ఎవరు లేనప్పుడు కూర్చుని చూస్తుంటే ఎలా ఉంటుందో చెప్పండి. పాపము ఇంచుమించుగా అర్జునుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇది ఎందుకండి అంత భయపడటము అనేసి అనుకుంటారేమో. తేలిక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఎవరినైనా ఒకరిని మనం రోజు చూస్తూ ఉంటామండి. చూస్తూ చూస్తూ ఉండగా ఇదిగో సత్యభామ అంటే ఇలా ఉంటుంది అనేసేసి ఒక భావన ఏర్పడిపోతుంది మనకి మనసులో సహజంగా, అవునా? చూడగానే వెంటనే గుర్తుపట్టేస్తాం. సత్యభామ ఎలా ఉంటుంది అనగానే ఆ రూపం మనకి రోజు యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కాబట్టి స్ఫురణకు వచ్చేస్తుంది. అదే సత్యభామలో చెట్లు కనపడుతూ ఉంటే, అదే సత్యభామలో రకరకాల జంతువులు, పక్షులు అందరూ ఏవో కనపడుతూ ఉంటాయి. ఎలా ఉంటుందండి ఒకసారి ఊహించుకోండి, భయపడిపోరా? అంటే తేలిగ్గా చెప్పుకోవడానికి కొంచెము నేను ఉదాహరణ అలా చెప్పానండి, నేను అలా గొప్పదాన్ననేమి కాదు. అర్జునుడు పాపం అప్పటి వరకు కృష్ణయ్య అంటే ఇలా ఉంటాడు స్వామి, నా మేనత్త కొడుకు, నా ప్రాణబంధువు, నా ఆప్తమిత్రుడు అనేసేసి ఒక నిశ్చయమైన అభిప్రాయంలో ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఆ కృష్ణయ్యలో అంతా కనపడుతుంది, రకరకాల పెద్ద పెద్ద కొండలు కనపడుతున్నాయి, పర్వతాలు కనపడుతున్నాయి, సముద్రాలు కనపడుతున్నాయి, రకరకాల జంతువులు, భయాన్ని కలిగించే క్రూర మృగాలు, దేవతలు, బ్రహ్మరాక్షసులు అందరూ ఆయనలోనే కనపడుతున్నారు. దాంతో అర్జునుడికి ఏం చేయాలో తెలియక కాసేపేమో పొగుడుతున్నాడు, కాసేపు స్వామి అంటున్నాడు, కాసేపు వణికిపోతున్నాడు, కాసేపు భయపడిపోతున్నాడు. అంటే రకరకాల భావనలకు గురవుతున్నాడు అర్జునుడు. శరీరం గగురుపాటు కలుగుతుంది. కాసేపడు ఆ స్వామిలోనే దేవతలు కనపడుతూ ఉంటారు చిరునవ్వు నవ్వుతూ. ఆనందంగా అర్జునుడు నమస్కారం చేసుకుంటున్నాడు. కాసేపు ఆయనలోనే బ్రహ్మరాక్షసులు కనపడుతున్నారు, గజగజా వణికిపోతున్నాడు అర్జునుడు. కాసేపు ఆ స్వామిలోనే సెలయేర్లు కనపడుతున్నాయి అనేసి చూస్తున్నాడు. అంతలోనే ఆ స్వామిలోనే దావాలలో పెద్ద పెద్ద పర్వతాలు అంటుకున్న మంటలు కనపడుతున్నాయి, అగ్ని పర్వతాలు కనపడుతున్నాయి. అది చూసి అర్జునుడు గుండె బద్దలైపోతుంది. ఇదేమిట్రా బాబు, కృష్ణుడిలో అగ్ని పర్వతాలు ఉన్నాయి. ఊహించుకోండి, ఒక మనిషి కొంచెం ఎప్పుడైనా కాలి ఏదైనా తగలబడుతూ ఫైర్ యాక్సిడెంట్ అయి నువ్వు చూస్తేనే మనం గగురు పడుతూ వణికిపోయి బాధపడి అయ్యో అయ్యో అని గుండెలు బాదుకుంటామే. కృష్ణ పరమాత్మలో అగ్ని పర్వతాలు కూడా కనపడుతున్నాయి, అగ్ని కూడా వెలుగుతూ కనపడుతున్నాడు. పెద్ద పెద్ద కోరలు చేసిన క్రూర మృగాలు కూడా ఆయనలోనే కనపడుతున్నాయి. అర్జునుడికి అసలు భయం వేసి అసలు ఏమి మాట్లాడుతున్నాడో, స్వామిని స్తోత్రమే చేస్తున్నాడో, భయపడుతున్నాడో ఏమీ అర్థం కాని ఒక పరిస్థితిలో అర్జునుడు ఉన్నాడు పాపం విశ్వరూపం చూస్తూ. ఇంకా ఏం చెప్తున్నాడు, స్వామి నేను భయపడిపోతున్నాను, నేను ఒక్కడనే భయపడిపోతున్నాను అనుకునేవు నీవు, నీలో ఉన్న రకరకాల దేవతలు ఉన్నారు చూసావు, ఆ దేవతలు, యక్షులు, రాక్షసులు, ఆ సిద్ధ చారణులు, గంధర్వులు అందరూ భయపడిపోతూ నమస్కారం చేస్తూ నీకు స్తోత్రము చేస్తున్నారు. ఇహ నేను భయపెట్టం ఎంత? అర్జునుడు పరాక్రమవంతుడు, యుద్ధంలో వెన్ను చూపని ధీశాలి, ఒక యుద్ధంలో కూడా ఓడిపోలేదు ఆయన, అతి బలవంతుడు. అర్జునుడు భయపడటమా? అర్జునుడు భయపడి ఉన్నాడు మహాభారతం మొత్తం మీద అంటే కృష్ణ పరమాత్మ విరాట్ స్వరూపం చూసినప్పుడే భయపడ్డాడండి. ఇంకా దేనికి ఎప్పుడూ అర్జునుడే కాదు, పాండవులు ఎవరూ భయపడలేదు. మనసుకు అసలు భయం ఎందుకు కలుగుతుంది అంటే మనకి ఇష్టం లేదు చూసినప్పుడు, మనకు నచ్చని ఘటన ఏదైనా జరిగినప్పుడు మనసు దానికి ఒప్పుకోదండి. మనకి ఇష్టమైనవి, మనకి నచ్చేవి ప్రతిదీ కూడా మన మనసులో ఫిక్స్ అయ్యి ఉంటాం. మనకి ఇది ఇష్టము, ఇంకోటంటే అసహ్యము, ఇంకోటంటే అసలు గగ్గురుపాటు కలుగుతుంది. ఏదో చెప్తారు కదా, అది చూస్తే నాకు ఫోబియో, ఇది చూస్తే నాకు అలర్జీ అంటూ ఉంటాం చూసారు. అలాంటివి చూస్తున్నప్పుడు మనకు చిరాకుగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది, భయంగా కూడా ఉంటుంది, కోపంగా కూడా ఉంటుంది. విరాట్ పురుషుడైన కృష్ణ పరమాత్మలో ఆ విరాట్ దేహంలో ఇది కనపడుతుంది అని కనపడటం లేదనేది లేదు. నీకు నచ్చినవి నచ్చనివి అన్నీ కూడా అందులో కనపడుతున్నాయి. నీకు ఆనందం కలిగించేవి, భయం కనిపించేవి అన్నీ కూడా అందులో కనపడుతున్నాయి. ఆనందం కలిగించేవి ఏదన్నా చూసినప్పుడు అర్జునుడికి కాస్త ఆనందంగా అనిపిస్తుంది. వెంటనే భయం కలిగించేవి చూసినప్పుడు అర్జునుడికి కూడా భయం కలుగుతుంది. అంతేకాదట, ఆ స్వామి దేహంలో ఉన్న దేవతలు ఎవరెవరైతే కనపడుతున్నారో అందరూ కూడా స్వామిని చూసి భయపడి భయభక్తులతోటి నమస్కారాలు చేస్తూ మంగళకరమైన స్తోత్రములు చేస్తూ వినయ విధేయతలతో ఉన్నారట. అలాంటి పరమాత్మ సకల జీవరాశుల్లో వెలుగుతూ ఉన్నాడు ఆత్మస్వరూపుడై అని కూడా భగవద్గీతలో ఉంది కదా. అలాంటి పరమాత్మే మీలోనూ నాలోనూ అందరిలోనూ ఉన్నాడు కదా. ఉత్త పుణ్యానికి ప్రతి ఒక్క విషయానికి కూడా ద్వేషించడము, హరాస్ చేయడము, టార్చర్ చేయడము, చేయి చేసుకోవడము, బూతులు తిట్టడము, వేధించడము, మోసం చేయడము, వంచడము, ఇవన్నీ మనం ఎవరం చేస్తున్నామో ఆలోచించండి. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం అయిపోయేసరికి ఫుల్ క్లారిటీ రావాలి. భర్త చీటికి మాటికి ప్రతి చిన్న విషయానికి భార్యను చేయొత్తి కొట్టడము, బూతులు నోటితో చెప్పుకొని బూతులు తిట్టడము, విసిగించడము, కట్నం కోసం వేధించడము చేస్తున్నాడు అంటే ఎవరిని చేస్తున్నాడు ఈ పనులన్నీ కూడా? ఏదో ఒక రోజు కాలిపోయే ఈ కట్టెన, ఈ దేహాన్న కాదండి. ఆత్మస్వరూపుడై లోపల వెలుగుతున్న పరమాత్మనే విసిగిస్తున్నాడు. అత్తమామల్ని వేధించడము, కోడల్ని వేధించడము, లేకపోతే భర్తని వేధించడము, భార్యని వేధించడము, గొడవలు, చిన్న చితక విషయాలకు కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టడము, టార్చరు, హింస, ఇవన్నీ కూడా ఒక మనిషిని సాధిస్తున్నామని మనం అనుకుంటాం కానీ లేదు, ఇవన్నీ కూడా మనము భగవంతుడికే చేస్తున్నాం ఈ అపచారాలన్నీ. ఇది గుర్తుపెట్టుకుంటే అక్కర్లేని విషయాలకి ఎవ్వరు ఎవరితో గొడవ పడరు. ఈ రోజుల్లో గృహహింస చాలా పెరిగిపోతుంది. రోజు చూస్తూనే ఉంటాం న్యూస్. ఆ భార్య అనేది ఉద్యోగం చేసిన నెలకి 1,00,000 రూపాయలు సంపాదించుకొచ్చినా కూడా ఈ భర్తని వాడు వేధించడం, విసిగించడము, టార్చర్ చేయడం, అవమానించడము, నిందలు మోపడము. ఎందుకంటే ఈ రోజు ఎవరిని ఒకరిని ఎవరినైనా సరే వాళ్ళు ఏ తప్పు చేయకుండా, వాళ్ళు మనకి ఏ ద్రోహము చేయకుండా, ఉత్త పుణ్యానికి వాళ్ళు ఏమి చేయకపోయినా కూడా ఏదో మన దగ్గర పడు ఉంటున్నారులే అనే కారణానికి కానీ హింసించడం, వేధించడం చేస్తే అది ఆ పాతకమంతా శ్రీమన్నారాయణుడి పట్ల అపచారం చేసినట్లు గుర్తుపెట్టుకోండి. భగవంతుడి పట్ల, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి పట్ల అపచారం చేసినట్లే గుర్తుపెట్టుకోండి. భార్యను వేధిస్తున్నాం అనుకుంటారు, లేదంటే భర్తను సాధిస్తున్నాం అనుకుంటారు, అత్తమామల్ని బాగా ఏది చేస్తున్నాంలే అనుకుంటాం, లేదంటే కోడల్ని బాగా ఆరులు పెడుతున్నాంలే అనుకుంటారు. ఉద్యోగాలు చేసే చోట చక్కగా తెలివిగా నేను ఈ పథకం పని ఇంకొకరిని ఇరికించి ఇంకొకరిని డౌన్ చేసి నేను ఎదిగిపోయాను అని లోపల లోపల సంబరపడుతూ ఉంటాం. ఇంకొకళ్ళు ఎవరినో మోసం చేసి ప్రజలను రకరకాలుగా పీడించి నా అధికారాన్ని అంత దుర్వినియోగం చేసి నేను వెనక ఆస్తి మూట సంపాదించుకున్నాను అనుకుంటారేమో. ఈ వంచనలు, ఈ హింసలు, ఈ వేధింపులు, ఈ గొడవలు, ఈ లాక్కోవడము, మోసం చేయడం ప్రతీది నారాయణుడిని చేస్తున్నాం మనము. స్పష్టమైపోతుంది మీకు భగవద్గీత చదివితే. ఆ మహాపాతకం అనుభవించాలి, గుర్తుపెట్టుకోండి, మొత్తం అనుభవించాల్సిందే. ఎవరైనా అధర్మం చేస్తున్నప్పుడు, ఖచ్చితంగా అధర్మం అయినప్పుడు దాని వలన ఒక జీవితానికి, కుటుంబానికి, సమాజానికి, లేదా ధర్మానికి, లేదా దేశానికి, దేనికైనా సరే ప్రమాదం జరుగుతుంది ఒక పని వలన అనిపించేటప్పుడు వాళ్ళని కాస్త కంట్రోల్లో పెట్టడం కోసం కానివ్వండి, క్రమశిక్షణ కోసం కానివ్వండి, ఏ విధంగా కూడా కాస్త అదిరించవచ్చు, బెదిరించవచ్చు, భయపెట్టవచ్చు, ఒక మాట అనవచ్చు. ఆ పరిస్థితి ఎలా ఉన్నప్పుడు రెండు దెబ్బలు కూడా వేయొచ్చు. ఒక మహిళని ఎవడో బలాత్కారం చేస్తున్నాడు, వాడిని కొట్టకుండా ఉంటామా? లాగిపెట్టి తన్నాలి, కట్టేయాలి, పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి, ఇంకెవ్వరు అలా చేయకుండా బుద్ధి వచ్చేలాగా శిక్ష విధించాలి. తప్పు చేశాడు, దారుణమైన తప్పు చేశాడు, ఖచ్చితంగా శిక్ష విధించాల్సిందే, అక్కడ ఏమాత్రం రాజీ లేదు. కానీ ప్రతి చిన్న చితక విషయాలకి అవతలి వాడు ఏమీ చేయకపోయినా, అమాయకంగా ఉన్నా, మనకి ఏ ద్రోహము చేయకపోయినా కూడా ఏదో ఇంట్లో పడి ఉన్నారులే, భార్యలే ఏం చేయగలుగుతుంది, పిల్లల్లే ఏం చేయగలుగుతారు, ముసలివారు అయిపోయిన తల్లిదండ్రులే ఏం చేయగలుగుతారు, ఈ విధంగా ఇంకొకళ్ళ దగ్గర ఉన్న పాపం లేని దాన్ని, అమాయకత్వాన్ని, వాళ్ళ పరిస్థితిని అలుసుగా తీసుకొని పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే అపచారం అంతా భగవద్ అపచారం అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. తప్పు, ద్రోహము, అధర్మము చేసినప్పుడు గట్టిగా మాట్లాడటం వేరు. ఇంకొకళ్ళు వాళ్ళ దగ్గర స్థితి లేదు, వాళ్ళ పరిస్థితి అలాంటిది, నా మీద ఆధారపడి బ్రతుకుతున్నారు కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు అందాము అని లోకో కట్టేసి ఇంకొకళ్ళని ఏడిపిస్తే మీరు అనుకుంటారు, నేను గొప్పగా అధికారం చలాయించానులే, వీళ్ళంతా నా ముందు, వీళ్ళని ఏం చేయలేరు అని. కానీ ఇదంతా భగవంతుడికి చేరుతుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ భగవంతుడు దర్శించే విశ్వరూపంలో మీరు ఉన్నారు, నేను ఉన్నారు, అందరూ ఉన్నాం, ఆయనలో కనబడుతున్నాం ప్రత్యక్షంగా. అర్జునుడు అందరినీ చూశాడు పరమాత్మ విశ్వరూపంలో. ఆ విషయం గుర్తుంచుకుంటే ఎవరు ఎవరిని ఏడిపించరండి, ఎవరు ఎవరిని మోసం చేయరు, ఎవరు ఎవరిని వంచించరు, ఎవరు ఎవరి పట్ల అధర్మంగా అనైతికంగా ప్రవర్తించరు. అందుకు మనకి భగవద్గీత బాగా ఉపయోగపడుతుంది. ఇది వంట పట్టించుకున్నవాడు పిచ్చి పనులు ఎప్పటికీ చేయడు. కాబట్టి సమాజానికి, మానవాళి కళ్యాణానికి, ప్రతి మనిషి జీవితంలో అభ్యుదయానికి భగవద్గీత అత్యవసరం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.